కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది. సుపరిపాలన పేరుతో అమరావతిలో పెద్ద కార్యక్రమం కూడా నిర్వహించారు. ఇక ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో చంద్రబాబు విస్తృత స్థాయి నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ నేతలకు దిశానిర్దేశంతో పాటు ఏడాది పాటు ప్రభుత్వం సాధించిన ఘనత కూడా వివరించారు. ఇదే సమయంలో ప్రభుత్వ పనితీరు, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరుపై పలు ప్రైవేట్ సంస్థలు కూడా చేసిన సర్వే రిపోర్టులు కూడా వచ్చాయి. వీటిపై కూడా చంద్రబాబు విస్తృత స్థాయి సమావేశంలో చర్చించారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశానికి సుమారు 15 మంది ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. వీళ్లు చెప్పిన కారణాలపై మంత్రి నారా లోకేష్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా మరోసారి చేస్తే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చారు కూడా. ఇక ఎమ్మెల్యేల పనితీరుపై ఇటీవల మంత్రివర్గ సమావేశంలో కూడా చంద్రబాబు చర్చించారు. జూలై 2వ తేదీ నుంచి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంపై ఇప్పటికే పార్టీ నేతలకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లాలని, ఆ ఫోటోలను ఆయా నియోజకవర్గం గ్రూపులో అప్లోడ్ చేయాలని కూడా ఆదేశించారు. ఇక విస్తృత స్థాయి సమావేశంలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే తాను నలుగురు ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా మాట్లాడినట్లు వెల్లడించారు. పనితీరు మార్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చేది లేదని కూడా తేల్చేశారు. తాజా సర్వేలో red zone, orange zone, safe zone అని డివైడ్ చేశారు చంద్రబాబు. రెడ్ జోన్ లో సుమారు 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్లు తెలుస్తోంది. మరి వీరి విషయంలో చంద్రబాబు తీవ్ర అసహనంతో ఉన్నట్లు సమాచారం. కానీ వీరికంటే ముందు ఆరెంజ్ జోన్ లో ఉన్న నలుగురు ఎమ్మెల్యేలతో చంద్రబాబు 1-to-1 నిర్వహించారు. ఆ నలుగురు Markapuram MLA Kandula Narayana Reddy, Giddalur MLA Muthumula Ashok Reddy, Srisailam MLA Budda Rajasekhar Reddy, Rampachodavaram MLA Miriyala Sirisha. వీరిలో శిరీష మాత్రమే కొత్తగా ఎన్నికయ్యారు. మిగిలిన ముగ్గురు సీనియర్లే. ఈ నలుగురిలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి తీరుపై గతంలో కూడా చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఏడాది మార్చి 8వ తేదీన మార్కాపురంలో పర్యటించిన సమయంలో బహిరంగ వేదికపైనే చంద్రబాబు ఘాటు వ్యాఖ్యలు చేశారు. పనితీరు మార్చుకోవాలంటూ ఎమ్మెల్యే నారాయణరెడ్డిని సున్నితంగా హెచ్చరించారు. ఇలాగే ఉంటామంటే కష్టమన్నారు కూడా. మిరియాల శిరీషకు మాత్రం కొన్ని జాగ్రత్తలు చెప్పారు. కొత్తగా ఎన్నికయ్యావు కాబట్టి ఇంకా విస్తృతంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. అయితే ముగ్గురు సీనియర్లతో చంద్రబాబు 1-to-1 వివరాలు బయటకు రావడంతో మిగిలిన నేతలు భయపడుతున్నారు. రెడ్ జోన్ లో ఉన్న వారిని ఎందుకు పిలవలేదని కూడా మదన పడుతున్నారు. మొత్తానికి రెడ్ జోన్, ఆరెంజ్ జోన్ అంశం పార్టీలో హాట్ టాపిక్ గా మారింది.